పోలిపాటిమే రోజు అట్టెడొప్పలో దీపాలు వదులుతాం కదండి ఈసారి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం అయితే పోలిపాటిమే వచ్చిందండి ఈ రోజే మనం దీపాలు వదులుతామన్నమాట ఇంకా చాలా మందికి డౌట్ ఉంటుంది ఉదయం వదలాలా సాయంత్రం వదలాలా అని దీపాలు అనేది తెల్లవారుజామున చుక్క వెళ్ళిపోకముందు వదులుతామండి అది కూడా పాడ్యమీ తీదీ ఉన్న టైంలోనే వదులుతాము కార్తీక మాసం నెల పూర్తయిన తర్వాత ఆఖరి రోజు కార్తీక అమావాస్య వస్తుంది కదా తర్వాత రోజు పాడ్యమీ వస్తుంది దీన్ని పోలిపాడ్యమే అంటారు ఈరోజు తెల్లవారుజామున చుక్క వెళ్ళిపోకముందు అనేవి వదలాలండి అలాగే పోలమ్మ కథ కూడా చెప్పుకోవాలి ఇంకా ఈసారి మనకి శుక్రవారం వచ్చింది కాబట్టి వదలొచ్చా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది మనకి తిదే ముఖ్యం కానీ వారం ముఖ్యం కాదండి చక్కగా వదులుకోవచ్చు తర్వాత రోజు అంటే తిదే వెళ్ళిపోతుంది కాబట్టి ఆ రోజు వదిలినా కూడా అవి పాడ్యమీ దీపాలు కావు కాబట్టి చక్కగా శుక్రవారం రోజు దీపాలు వదులుకోవచ్చు మనకి పల్లెటూరులో అయితే చెరువుల దగ్గర నదుల దగ్గర చక్కగా దీపాలు అనేవి వదులుకుంటారండి సిటీలో మనకి అవి వీళ్ళేది కాబట్టి ఇంటి దగ్గర తులసం దగ్గరే ఈ విధంగా ఏర్పాటు చేసుకుని అయితే వదులుకోవచ్చండి ముందుగా విఘ్నేశ్వర్ పూజ లక్ష్మీనారాయణ పూజ శివపార్వతులు పూజ చేసుకుని చల్మడ వాడపప్పు నైవేద్యం పెట్టుకుని చక్కగా దీపాలు వదులుకోవచ్చు పుల్ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే టైటిల్ దగ్గర లింక్ ఇస్తాను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడాలనుకుంటే ఒక్కసారి ఓపెన్ చేసి చూసేయండి